ఈ సంవత్సరం వర్షాలు బాగా పడడం, కృష్ణా బేసిన్, గోదావరి బేసిన్ రెండు బేసిన్లలో కూడా భారీ ప్రాజెక్టులు పూర్తి స్థాయిలో నిండుకోవడం జరిగింది. దాంతో చాలామంది మన పాలకులు, ప్రభుత్వం సంతృప్తి పడుతుంది. కానీ ప్రాజెక్టుకు అనుబంధంగా ఉన్నటువంటి ప్రాజెక్టులు, కృష్ణానదికి అనుబంధంగా ఉన్నటువంటి ప్రాజెక్టులు చాలా వాటిల్లో నీళ్లు లేవు. ఉదాహరణకు మనం నాగార్జున సాగర్, శ్రీశైలం తీసుకుంటే వాటి రెండింటి గురించే పూర్తి రిజర్వాయర్లు వచ్చినాయి. 4 లక్షల టీఎంసీలు సముద్రంలోకి పోతున్నాయి ఈరోజు అని చెప్పి చెప్తున్నాం. దాని కింద ఉన్నటువంటి పులిచింతల నుంచి 1,88,000 క్యూసెక్కులు సముద్రంలోకి పోతూ ఉన్నాయి. కానీ అదే సందర్భంలో కల్వకుర్తికి ఉన్నటువంటి ప్రాజెక్టులు ఒక 3 ఉన్నాయి, నెట్టెంపాడు ప్రాజెక్టులు ఒక 4 ఉన్నాయి, అలాగే భీమా ప్రాజెక్టు ఒక 5-6 ఉన్నాయి. వాటన్నింటినీ ఈ వరద నీటితో నింపితే తర్వాత నీటికి ఇబ్బంది ఉండదు. కానీ ఆ శ్రీశైలం నుంచి ఎప్పటికి పంపులే చేస్తాం కల్వకుర్తికి, లేకపోతే నా జూరాల నుండి నెట్టెంపాడుకు, సంగంబండకు పంపులే చేస్తామని చెప్పి అనుకునేటటువంటి పద్ధతి సరికాదు. అదేవిధంగా ముఖ్యంగా గోదావరికి సంబంధించి గోదావరిలో మనకు అనుకోకుండా గత సంవత్సరం నీళ్లు చాలా తక్కువ ఉన్నాయి. ఎందుకంటే మనకు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ముందట మహారాష్ట్ర ప్రభుత్వం 11 ఆనకట్టలు కట్టింది. అసలు ఆశ్చర్యం ఏమిటంటే ప్రాజెక్టు నీటి ముంపు ప్రాంతంలోనే ఒక ప్రాజెక్టు కట్టింది, బాబ్లీ ప్రాజెక్టు. అసలు మన శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ఆనకట్ట నుంచి 120 కిలోమీటర్లు నీళ్లు ఆగుతాయి నదిలోనే. అంటే 120 కిలోమీటర్లు అంటే 70 కిలోమీటర్లు మహారాష్ట్రది, 50 కిలోమీటర్లు మనది. అంటే వాళ్ళు 70 కిలోమీటర్లలో 10 కిలోమీటర్లు వదిలేసి అంటే 60 కిలోమీటర్ల కాడ బావిని కట్టారు. కట్టి రాకుండా నీళ్ళు రాకుండా ఆపారు. అందువల్ల ఏమిటంటే మనకు శ్రీరామ్ సాగర్కు నీళ్లు రావడమే కష్టం ఒకటి. రెండవది ఏమిటంటే శ్రీరామ్ సాగర్ యొక్క నీటి నిల్వ సామర్థ్యం నిర్మాణం చేసినప్పుడు 124 టీఎంసీలు.
ఇప్పుడు 93 టీఎంసీలే పూడిక వచ్చేసింది. అందువల్ల నీటి తక్కువ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు త్వరగా నిండుతుంది. కాబట్టి మొన్న గేట్లు ఎత్తారు. గేట్లు ఎత్తే నేరుగా ఎక్కడికి వస్తాయి? ఎల్లంపల్లి ప్రాజెక్టుకు వస్తాయి. ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచి చక్కగా కాళేశ్వరం, కాళేశ్వరం నుంచి సముద్రం దేవాదుల, దేవాదుల నుంచి దుమ్ముగూడెం, దుమ్ముగూడెం నుంచి సముద్రంలోకి పోతాయి. అలా కాకుండా ఏమిటంటే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నుంచి ఎంత వరద నీరు వచ్చినప్పటికీ కూడా ఎల్లంపల్లి ప్రాజెక్టు దగ్గర 22 టీఎంసీల నీరు నిలవ ఉంటుంది. అక్కడ మనం పంపు సెట్లు ఉన్నాయి. వాటి ద్వారా ఏమిటంటే మనం ఈ మిడ్ మానేరుకు నీళ్లు కనుక పంపు చేస్తే మిడ్ మానేరు నిండమే కాదు, మిడ్ మానేరు ద్వారా లోయర్ మానేరు, లోయర్ మానేరులో 20 టీఎంసీల 24 టీఎంసీలు నిలవ ఉంటాయి. 24 టీఎంసీలు నిలవ ఉంటే కాకతీయ కాలువ 347వ కిలోమీటర్ వరకు మనం నీరు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇంతవరకు ఎప్పుడు ఇవ్వలే. కాకతీయ కాలువకి ఎప్పుడు కూడా మనం 320 వరకే ఇచ్చాం. 320 తర్వాత ఎప్పుడు వరంగల్ తర్వాత నీళ్లు మనం ఇవ్వడం జరగలేదు. కానీ ఇప్పుడు ఈ లోయర్ మానేరు ద్వారా మిడ్ మానేరు నుంచి లోయర్ మానేరుకు నీళ్లు ఇవ్వచ్చు. అలాగే మిడ్ మానేరు నుంచి మల్లన్న సాగర్ 50 టీఎంసీలు నిల్వ, 50 పెట్టలేము, 40 టీఎంసీ అయినా పెట్టవచ్చు. దాని కింద ఉన్నటువంటి కొండపోచమ్మ, బస్వాపురం వీటన్నిటికి కూడా ఏమిటంటే మనం నీళ్లు నింపేసుకోవాలి. ఈ వరద నీటితోటే మొత్తం నింపేసుకోవాలి. దాదాపు ఒక 19 రిజర్వాయర్లు ఉన్నాయి కాళేశ్వరం పేరుతో కట్టి. అవి వదిలిపెట్టండి, మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ళ అవి అక్కర్లే. ఈ వరద నీటితోటే కనుక మనం ఇప్పుడు పోతున్న వరద నీరుకి దిగువకు పోకుండా మొత్తం ఎల్లంపల్లి నుంచి డైవర్ట్ కనుక చేసి మనం మల్లన్న మిడ్ మానేరు, లోయర్ మానేరు, మల్లన్న సాగర్, కొండపోచమ్మ, బస్వాపురం ఈ ప్రాజెక్టులన్నింటినీ కూడా నింపేస్తే మనకు త్రాగునీటికి సాగునీటికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇవి వెంటనే ఎందుకంటే మనం కనీసం 40 టీఎంసీల నీటి లభ్యత ఉంటుంది అని చెప్పని వరదల వల్ల కాకుండా నికర జలాల లభ్యత ఉంటుంది ఎల్లంపల్లి దగ్గర. రెండో అంశం ఏమిటంటే అసలు ఈ మేడిగడ్డ రిపేర్లు చేయడానికి, మేడిగడ్డ కానీ అన్నారం కానీ రిపేర్లు చేయాలంటే కనీసం 10,000 కోట్లు కావాలి. ఎందుకంటే ఆ 4-5 గేట్లే కాకుండా ఇంకా అదనపు గేట్లు కూడా తొలగించి మళ్ళీ కింది నుంచి కట్టాల్సిందే.
ఎందుకంటే ముందట ఆనకట్టలు పోయడం కానీ, ముందట రింగు బండ్లు పోయడం కానీ అది గోదావరికి సాధ్యం కాదు. ఎందుకంటే గోదావరి 40 లక్షల క్యూసెక్కుల వరద ప్రవాహం వస్తుంది మామూలుగా. పెద్ద గోదావరి అయితే 60 లక్షల క్యూసెక్కులు వస్తుంది. అప్పుడు ఇదంతా కూడా కొట్టుకుపోతుంది. అందువల్ల అది అసాధ్యమైన విషయం. అసలు ఆ కాళేశ్వరం, అన్నారం, మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ళ వాటిని వదిలేసేయాలి. వాటికి ఎంత అయింది నిర్మాణ ఖర్చు? 17,000 కోట్లు అయింది. ఇప్పుడు 1,00,000 కోట్ల ప్రాజెక్ట్ అంటాం. 1,00,000 కోట్ల ప్రాజెక్ట్ అంటే ఎక్కడి నుంచి? ఎల్లంపల్లి నుంచి మనం దిగువకు తీసుకొచ్చినటువంటి ప్రాజెక్టులు మల్లన్న సాగర్ ఇవన్నీ కలిపితే అవన్నీ ఉపయోగంలోకే ఉంటాయి. మనకు ఉపయోగపడిందల్లా కూడా ఈ మూడు ప్రాజెక్టులు. ఈ మూడు ప్రాజెక్టులలో కూడా 17,000 కోట్ల ఖర్చులో కూడా పంపులు కనుక తొలగించేస్తే దాదాపు 10-12 వేల కోట్లు ఖర్చు. అది కనుక మనం బాగు చేసి రిపేర్ చేస్తే ఎంత వస్తుంది? సంవత్సరానికి 10,000 రూపాయలు కరెంటు బిల్లు కట్టాలి ఎల్లంపల్లి వరకే 10,000 రూపాయలు. తర్వాత నిర్వహణ ఖర్చు అదొక 10,000, అంటే 20,000. అంటే ఎకరానికి 43,000 రూపాయలు మనం ప్రభుత్వం పెట్టుబడి పెట్టాలి. దానికన్నా తుమ్మిడిహెట్టి ప్రాణహిత నుంచి, ప్రాణహిత అంటే ఆదిలాబాద్ దగ్గర ఉన్నటువంటి కౌటాల పక్కన ఉన్నటువంటి తుమ్మిడిహెట్టి దగ్గర ఆల్రెడీ ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టును రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించారు. కానీ ఆనకట్ట కట్టలే. ఆనకట్ట ఎక్కడ కట్టాలి? పెనుగంగా, వేణుగంగా, వార్త ఈ మూడు కలిసే చోట ప్రాణహిత కౌటాల. అక్కడ కనుక కడితే అక్కడ ఎంత 148 అడుగుల ఎత్తు, సముద్ర మట్టానికి 148 అడుగుల ఎత్తు కనుక కడితే అక్కడి నుంచి సూర్యపల్లె మైలారం వరకు ఆల్రెడీ ఇప్పుడు కాలువలు తీసాము 70 కిలోమీటర్లు. ఇంకొక 40 కిలోమీటర్లు తీస్తే ఎల్లంపల్లిలో పడతాయి. అంటే ప్రాణహిత నీళ్లు దిగువకు వచ్చి మేడిగడ్డకు పడడం కన్నా మనం పైనుంచి వచ్చే నీళ్ళనే ట్యాప్ చేసి ఎల్లంపల్లిలో వేసుకోవచ్చు. దీనికి అంతా కూడా ఏంటంటే ఒక 4-5 వేల కోట్లు ఖర్చు అవుతాయి. ఆల్రెడీ ఇప్పటికే మనం 6,000 కోట్లు ఖర్చు పెట్టాం మైలారం వరకు. అంటే 71 కిలోమీటర్లు అక్కడి నుంచి కావాల్సిన. ఇప్పుడు కావాల్సింది ఏంటంటే ఆనకట్ట కట్టడం. ఆనకట్ట అంటే ఏమిటి? ఆర్డిఎస్ లాగా ఒక కట్ట కట్టడమే. దానికి బ్రిడ్జిలు గిడ్జిలు ఇవన్నీ కట్టాల్సిన అక్కర్లేదు. ఓవర్ఫ్లో కనుకైతే పోతాయి. అక్కడ నీరు నిలువెంత ఉంటుంది? 2.8 TMC ఉంటుంది. ఆ వచ్చిన నీరు వచ్చినట్టు ప్రతిరోజు పంపులు పనిచేయాల్సిందే. దానివల్ల ఏమిటంటే ఎల్లంపల్లికి మనం 160 టీఎంసీలు నికర జలాలు ఇవ్వవచ్చు అని చెప్పాను. ఎవరో చెప్పింది కాదు, కేంద్ర ఇరిగేషన్ సలహాదారు వెదిరే శ్రీరాములు గారు చెప్పారు మొన్న ఒక 10 రోజుల కిందట.
అంతకుముందు కూడా ఆయన నోటు తయారు చేశారు. ఆయన కాకుండా అనంతరాములు మరియు ఐదుగురు వాళ్ళు నోటు తయారు చేశారు. అలాగే చాలామంది ఇంజనీర్లు వాళ్ళందరూ కూడా ఇచ్చారు. ఎందుకంటే నేరుగా అక్కడి నుంచి తీసుకొస్తే ఖర్చు తక్కువ. ఇప్పుడు మైలారంలో కనుక మనం విద్యుత్తు ఒక విద్యుత్తు 4 పంపులు పెడితే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ ఈ దాదాపు ఒక కన్నెపల్లిలోనే మనం మేడిగడ్డలోనే 17 పంపులు పెట్టాం, బాహుబలి పంపులు. అన్నారంలో ఒక 10 పంపులు పెట్టాం. తర్వాత సుందిళ్లలో ఒక 6 పంపులు పెట్టాం. అంటే ఈ 13 అవి ఒక 17, దాదాపు ఒక 30 పంపులు నడుస్తూ ఉంటాయి. ఈ 30 పంపులకు బదులు ఒక 4 పంపులు పెడితే మైలారం దగ్గర ఎల్లంపల్లికి వస్తాయి. కారణం ఏమిటంటే తుమ్మిడిహెట్టి దగ్గర సముద్ర మట్టానికి 148 అడుగులు ఉంది, ఎల్లంపల్లి కూడా 148 అడుగులు ఉంది సముద్ర మట్టానికి. కాబట్టి మధ్యలో కొద్దిగా ఎత్తు కనుక పెంచితే, ఒక 20 అడుగులు ఎత్తు పెంచితే నీళ్లు స్పీడ్గా వచ్చేస్తాయి. మైలారం వరకు 70 కిలోమీటర్లు గ్రావిటీ ద్వారానే వస్తాయి. అక్కడ గ్రావిటీ నుంచి ఏమిటంటే మళ్ళీ మైలారం దగ్గర పంపులు పెట్టాలి. దీనికంతా కూడా ఖర్చు అయ్యేది ఒక 6-7 వేల కోట్లు అయింది. అయితే ఆనకట్ట కట్టడం, ఈ కాలువ, ఈ 40 కిలోమీటర్ల కాలువ తీయడం. ఈ కాళేశ్వరం ప్రాజెక్టు ఐజీగా పనిచేస్తుంది. వాటిని ఆ మేడిగడ్డను, అన్నారం, సుందిళ్లను వదిలేసుకోవాలి. ఇంకా దాని మీద ఆశ పెట్టుకోవడం ఉపయోగం లేదు. ఎందుకంటే ఓ ఏనుగును కట్టేసుకున్నట్టు అది ఏం పని చేయదు, దాని మేత మాత్రం పెట్టాలి. ఇప్పుడు ఈ నీళ్లు పంపు చేయాలి, పంపు చేయాలి అని అంటున్నారు. ఈ మధ్యలో టీఆర్ఎస్ వాళ్ళు వెళ్ళి 26వ తారీఖు నాడు వెళ్ళి మేము దాన్ని పంపులు స్టార్ట్ చేస్తాం ఆగస్టు 5కు అని చెప్పన్నారు. ఏం స్టార్ట్ చేస్తారు? అసలు ఈ వరదే వస్తూ ఉంటే నీళ్లు దిగువకు వెళ్తాయి తప్ప ఎగువకు రావు. ఎగువ రావాలంటే నిల్వ ఉండాలి. నిల్వ ఉండాల్సినటువంటి స్థితి దాటిపోయింది. ఎందుకంటే కింద నుంచి బుంగలు పడ్డాయి అన్నారం, అది బుంగ బూడ్చాలి. తర్వాత పోతే నేషనల్ డ్యామ్ సేఫ్టీ వాళ్ళు చెప్పింది ఏమిటి, మీరు ఈ 3 ప్రాజెక్టులలో నీరు నిల్వ పెట్టకూడదు, మొత్తం వచ్చింది వచ్చినట్టు వెళ్ళగొట్టండి అని చెప్పన్నారు. వాళ్ళే కాదు, విజిలెన్స్ కమిషన్ కూడా చెప్పింది. విజిలెన్స్ కమిషన్తో పాటు ఘోష్ అని చెప్పని జస్టిస్ ఘోష్ కూడా అదే మాట చెప్పాడు. అందువల్ల ఏమిటంటే అనవసరంగా రాష్ట్ర ప్రజల మీద భారం పడకుండా భారం తగ్గించుకోవడానికి వీలుగా తుమ్మిడిహెట్టి నుంచి ఎల్లంపల్లిలో కనుక నీళ్లు వేస్తే ఒకటి నడుస్తుంది. ఇప్పుడు అర్జెంటుగా ఏమిటంటే ఇప్పుడు నిర్మాణాల సంగతి పక్కకు పెట్టి ఇప్పుడు గోదావరిలో వస్తున్న నీటిని ఎల్లంపల్లి దగ్గరనే బ్రేక్ డౌన్ చేసి వాటి అక్కడి నుంచి ఏమిటంటే కిందికి మిడ్ మానేరుకు, లోయర్ మానేరు, అలాగే దానికి ఉన్నటువంటి చిన్న ప్రాజెక్టులు ఒక 7-8 ఉన్నాయి. వీటితో పాటు మల్లన్న సాగరు, మల్లన్న సాగర్తో పాటు కొండపోచమ్మ, బస్వాపురం, ఈ ప్రాజెక్టు అన్నింటినీ కూడా నింపేస్తే ఒక పంటకైనా గ్యారంటీ ఉంటుంది. నిజానికి మన భారీ ప్రాజెక్టుల కింద కానీ లిఫ్ట్ పథకాల కింద కానీ ఆయకట్టు ఎలా ఉండాలి, మాగాణి కాదు చేయాల్సింది. అసలు ప్రాజెక్టు రిపోర్ట్లో ఏముంటుంది, మెట్ట ప్రాంతాలకు మాత్రమే అనుమతి. కానీ మనం మాగాణి చేస్తున్నాం, వరి పండిస్తున్నాం. వరి ఒక టీఎంసీ అయితే 6,000 ఎకరాలు, అదే మెట్ట కనుకైతే 10,000 ఎకరాలు. ఇంకా మీరు ఈ డ్రిప్పు స్ప్రింక్లర్ కనుక ఉపయోగిస్తే ఒక టీఎంసీ 15,000 ఎకరాలకు పంట పడుతుంది. ఒక టీఎంసీ 15,000 ఎకరాలు. డ్రిప్పు పెట్టాలి లేదా స్ప్రింక్లర్ పెట్టాలి అని చెప్పంటే ఒక ఎకరాకు 40,000 రూపాయల ఖర్చు. ఇందులో ఎస్సీలకైతే 90% సబ్సిడీ, బీసీలకైతే 50% సబ్సిడీ కూడా ఉంది. అందువల్ల ఏమిటంటే నీటిని సద్వినియోగం చేసుకొని నీటి లభ్యతకు అనుకూలంగా పంటలు పండించేటటువంటి విధానం మన దగ్గర లేదు. మనంతా అరాచక ఉత్పత్తి అంటే రైతులు తమకు దోచిన పంటలు పండిస్తూ ఉంటారు. మార్కెట్లో దేనికి డబ్బులు వస్తే అది పంటలు పండిస్తుంటారు. ఇప్పుడు ఉదాహరణకు మనం మన తెలంగాణలోనే 34 లక్షల టన్నుల కూరగాయలు తింటున్నాం. కానీ మనం ఉత్పత్తి చేసేది 22 లక్షల టన్నులు. అంటే 12 లక్షల టన్నులు మనం బయట నుంచి దిగుమతి చేసుకుంటున్నాం. మనం ఇక్కడ ఉత్పత్తి చేయవచ్చు. అలాగే నూనె గింజలు బయట నుంచి దిగుమతి, పప్పు ధాన్యాలు దిగుమతి, ఇవన్నీ పండ్లు దిగుమతి. ఇప్పుడు మనం 6,30,000 ఎకరాలలో ఉద్యానవన పంటలు పెట్టాం, హార్టికల్చర్. దీన్ని 13 లక్షల ఎకరాలకు పెంచవచ్చు. ఉద్యానవన పంటల ద్వారా రైతులకు లాభం వస్తుంది, నీరు తక్కువ ఉంటుంది, పంటలు ఎక్కువ పండుతాయి. అందువల్ల ఏంటంటే పంటల విధానాన్ని మార్చడానికి రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రణాళికను రూపొందించాలి. అసలు వ్యవసాయ ప్రణాళిక లేదు 2020 నుండి, అంతకుముందు కూడా లేదు. అంతకుముందు ఉన్న ప్రణాళిక ఇప్పుడు అయినా వెంటనే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అయినా ఒక ప్రణాళిక తయారు చేయాలి. దీంతో పాటు ముఖ్యంగా ఏమిటంటే ఎల్లంపల్లికి వస్తున్న ప్రతి చుక్కను దిగువకు వెళ్లకుండా మనం మరల్చుకునేటటువంటి పద్ధతి కనుక చేస్తే కనీసం మనం 10-15 లక్షల ఎకరాలకు సాగునీరు ఇవ్వడానికి ఆస్కారం ఉంది.
ఈ మొన్న 3 పంపులు స్టార్ట్ చేశారు నామినల్గా ఎల్లంపల్లిలో చేసి మిడ్ మానేరుకు తరలిస్తున్నారు. మిడ్ మానేరు 22 టీఎంసీలు నిలవ ఉంటుంది. అలాగే లోయర్ మానేరు ఒక 24 టీఎంసీలు నిలవ ఉంటాయి. అట్లాగే ఈ మల్లన్న సాగర్ ఒక 50 టీఎంసీలు నిలవ ఉంటుంది. కొండపోచమ్మ ఒక 15 టీఎంసీలు, బసవాపురం ఒక 10 టీఎంసీలు, దాని తర్వాత గంధమల్ల అనేది ఒక 8 టీఎంసీలు. ఇలా ఈ ప్రాజెక్టులన్నీ నిర్మాణం గావించబడ్డాయి. కాబట్టి వీటన్నింటినీ కూడా వినియోగించాలి. అందువల్ల ఈ జలవనరులు ఎప్పటి వరకు ఉంటాయి? ఇప్పుడు ఇది ఆగస్టు ఎండింగ్తో అయిపోతాయి, వర్షాలు తగ్గుతాయి. ఇప్పుడు అనుకోకుండా ఈ సంవత్సరం వర్షాలు బాగా వస్తాయి. గత సంవత్సరం మనకు కృష్ణా బ్యారేజీలో, కృష్ణా బేసిన్లో ఒక చుక్క నీరు రాలే. అసలు నిజంగా శ్రీశైలంలో కానీ నాగార్జున సాగర్లో కానీ గోదావరికి కొంచెం నీళ్ళు వచ్చినాయి. గోదావరికి నీళ్ళు ఎప్పటికి వస్తూ ఉంటాయి. కారణం ఏంటంటే ఇప్పుడు ప్రాణహిత, ఇంద్రావతి 2 నదులు ఉన్నాయి. భద్రాచలం దగ్గర శబరి నది ఉంది. ఈ 3 నదులు ఉంటేనే గోదావరికి ప్రాణం. అంతేగాని ఎల్లంపల్లి నుంచి ఇప్పుడు శ్రీరామ్ సాగర్ ఎగువన ఎప్పుడు నీళ్లు ఉండవు. ఎందుకంటే మహారాష్ట్ర ప్రభుత్వం అన్ని బ్రేక్ డౌన్ చేసింది, వాటిని మనం అడ్డగించాలి. మన నష్టపరిహారం చెల్లించాం. 70 కిలోమీటర్లలో మేము నీళ్లు నిల్వ పెట్టుకుంటాం శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు అని చెప్పి మనం ఆ రోజు 5 కోట్ల రూపాయలు పరిహారం చెల్లించాం బ్రిడ్జిలు కట్టుకోవడానికి. అయినప్పటికీ కూడా వాళ్ళు ప్రాజెక్టులు కట్టేశారు. ప్రాజెక్టులు ఎలా కడతారు? వాళ్ళు ఒక డ్యామ్ కడతారు, ఒక బ్రిడ్జ్ కడతారు. బ్రిడ్జ్ కట్టి దానికి రేకులు వేసేసి దానికి షట్టర్లు వేసి నీళ్ళు నిలువబెట్టి పంపులు పెడతారు. అందువల్ల ఏమిటంటే మనం గోదావరిలో వస్తున్నటువంటి నీటిని సద్వినియోగం చేసుకోవాలి. ఇప్పుడు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు గేట్లు ఎత్తారు. ఈ గేట్లు ఎంతవరకు అయితే ఎత్తారో శ్రీరామ్ సాగర్కు వరద వస్తూనే ఉంటుంది. వచ్చిన ప్రతి చుక్కను డైవర్ట్ చేసి మన ప్రాజెక్టులన్నీ నింపేసుకునే ప్రయత్నం చేస్తే మంచిది. ఇందుకు ఇరిగేషన్ శాఖ ప్రయత్నం చేస్తుందని చెప్పని ఆశిద్దాం.